ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. ఆల్రెడీ ఇంతకు ముందు మనం ఒక జార్జెట్ పెట్టాం కదా, మొత్తం అన్నీ కూడా ఓన్లీ టూ అవర్స్లో సేల్ అయిపోయాయి. వెంటనే నాతో బలవంతంగా ఈ వీడియో అయితే చేపిస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, క్వాంటిటీ ఇంత అయితే ఉన్నాయి. ఇదిగోండి ఈ పక్కన కూడా ఉందన్నమాట. ఇది లాంగ్ బ్యాక్ మనకు వచ్చాయండి ఈ శారీస్, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయాయి. మళ్ళీ మేము తెప్పించాము. అంటే షోరూమ్కి వెళ్ళానని చెప్పాను కదా ఒక త్రీ డేస్ బ్యాక్, అప్పుడు చూసి ఈ శారీస్ ఇంకా చాలా మంది అడిగారు కదా అని మొత్తం ఉన్నాయని పట్టుకొచ్చేసాము. ఇంకా వాళ్ళ దగ్గర అయితే ఏం లేవు. శారీ నేను కూడా ఒక శారీ తీసుకున్నాను అప్పుడు లాస్ట్ లాస్ట్ టైం. ఇది వచ్చేసి మనకి మ్యాగ్నెటిక్ జార్జెట్లో మనం మనం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ ఒకటి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ ఒకటి పెట్టినప్పుడు చాలా మంది ఏమన్నారు, ఇవి ఫైవ్ ఫిఫ్టీకే వచ్చేస్తున్నాయి అన్నారు. ఇప్పుడు నేను ఫోర్ ఎయిటీకే ఇస్తున్నాను, తీసుకోండి, ఓకేనా? విత్ సాటిన్ బోర్డర్తో ఇలా వస్తుంది అనమాట. డైలీ వేర్ మనం ఫోర్ ఎయిటీ రూపీస్ శారీస్ తీసుకుంటాం కదా, దానిలాగా కొంచెం వేరియేషన్ ఇలా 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 కట్టుకోవచ్చు సాటిన్ బోర్డర్తో. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ నేను కుట్టించుకున్న బ్లౌజ్, కాకపోతే దీనికి ఇలా సాటిన్ బోర్డర్ వచ్చింది. నేను బోర్డర్ తీపించేసి నార్మల్గా ఇలా పెట్టించుకున్నాను ఈ టైప్లో. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ ఎవరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు. దీని ముందు మనం పెట్టినటువంటి జార్జ జార్జెట్ శారీస్ చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయాయి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.